సంపాదించుకొని తన ప్రాణాన్ని పొడగొట్టుకుంటే ఏమి రాదు.
ఉం. ఇప్పుడు జ్ఞానం అంటే ఏముంది బైబిల్లో?
ఆ?
జ్ఞానం అంటే బైబిల్లో ఏముంది?
మంచితనం చేసుడే జ్ఞానం. నిన్ను వారిని పొరుగు వానికి ఆశ్రయం ఇచ్చినా కానీ ఎదుటి వ్యక్తికి అన్నం పెట్టినా కానీ
మరి భగవద్గీతలో సర్వ సృష్టిని దయ, సర్వ సృష్టి పట్ల దయ కలిగి ఉంది అంటే ఇప్పుడు ఒకసారి బైబిల్లో ఏముంది అంటే మా ఎరు మీ ఎరువుల నీ పొరుగు వారిని వారిని ప్రేమించమంటే దాని అర్థం ఏంటి? మనుషులు మాత్రమే ప్రేమించమని, జంతువుల్ని కుక్కల్ని దా- వాటి మీద దయ కలిగి ఉండదని చెప్తుంది. కానీ భగవద్గీత ఏం చెప్పింది? సర్వ ప్రాణి కోటి పట్ల దయ కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉండు అని భగవద్గీతలో చెప్పారు.
ప్రేమ కలిగి లేనిదే కుక్కలు పెంచుకున్నారు క్రైస్తవులు.
అవును, ఇప్పుడు సర్వ ప్రాణి అంటే ఏంటి? ఇప్పుడు కోడి, కుక్క, పంది ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు కాదు కాదు, ఒక్క నిమిషం నన్ను చెప్పని.
నన్ను
భూమి మీద మనుషులు లేకపోతే ఈ భూమి ఏం కాదు, సృష్టి అంతా కూడా బతికే ఉంటుంది, నష్టమేం లేదు సృష్టికి. కానీ జంతువులు, పక్షులు, కీటకాలు లేకపోతే నువ్వు ఒక గంట కూడా బతకలేవు భూమి మీద.
నేను వాస్తవం అది బరాబరి.
ఆ?
అవునన్నా వాస్తవేనే.
ఆ, మరి నువ్వు ప్రేమించాల్సింది మనిషిని కాదయ్యా బాబు, చెట్లని, జంతువుల్ని, పక్షుల్ని వీటిని ప్రేమించాలి. మనిషిని మనిషి ప్రేమించుకుంటే ఉపయోగం లేదు నీకు అక్కడ. ఆ, నువ్వు ప్రేమించాల్సింది మనుషుల్ని, జ- జంతువుల్ని, పక్షుల్ని, ఈ ప్రకృతిని.
ప్రకృతి ప్రేమించండి చెట్లు పెంచుకుంటున్నావా?
ఆ, అదే అది చెప్తున్నా బైబుల్ ఇది.
ప్రకృతి ప్రేమించండి మనం విద్యుత్ చెట్లు పెంచుకుంటున్నాం.
తమ్ముడు ఒక్క నిమిషం, హిందూ గ్రంథాల్లో ఏం చెప్పారంటే సర్వ ప్రాణి కోటి పట్ల దయ కలిగి ఉండమని చెప్పింది హిందూ గ్రంథాలు. మరి ఏసు ఏం చెప్పాడు? ఓన్లీ ఇరుగు నీ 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 వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కానీ భగవద్గీత గొప్పది వీటన్నిటికంటే కూడా. ఆ, అది నేను చెప్తున్నా, మీకు అర్థం కావట్లేదు నేను చెప్పిన పాయింట్. మంచి భగవద్గీతలో ఎక్కువ ఉంది అసలు బైబిల్ కంటే కూడా. ఆ, ఇంకేం తెలుసుకున్నావు బైబిల్ నుంచి?
భగవద్గీతల సర్వపార సర్వ పాప పరిహారం తదరాత్మ పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని ఉంది.
బాబు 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 బాబు, నీకు తెలియకపోతే తె- నేను చెప్తాను, అంతేగాని నోటికొచ్చి మాట్లాడి. భగవద్గీతలో ఉంది అది.
మన వేదాలు ఉన్నాయి కాదు, సామవేదం, ఆచార్య వేదం,
రక్తం అంటే ఏంటి? రక్తం అంటే ఏంటి?
రక్తం అంటే ఏంటి చెప్పు.
అది చెప్పు, నువ్వు చెప్పు. నువ్వే నా శ్లోకం చెప్పింది, నువ్వు చెప్పాలి రక్తం అంటే ఏంటి. సర్వ పాప పర్యాత రక్త ప్రోక్షణం. రక్తం అంటే ఏంటది? తెలుగు పదం రక్తం అనేది. తెలుగు పదం రక్తం అనేది.
తెలుగు పదం రక్తం అనేది తెలుగు పదం.
ఆ మరి సంస్కృత శ్లోకాలు. సంస్కృతంలో తెలుగు పదం ఎలా ఉంటది?
అందుకని అది సృష్టించింది, దాని సంగతి వదిలే. నువ్వు
ఎందుకు దాని దగ్గరికి రావద్దంటావా?
అసలు అసలు అది లేదే లేదు. రక్తం అనేది తెలుగు ఎప్పుడైనా గుర్తు పెట్టుకో, ఇంగ్లీష్ పదాల్లో తెలుగు ఉంటుందా?
ఇంగ్లీష్ పదాలలో తెలుగు
ఇప్పుడు అంటే ఇంగ్లీష్ చదువుకున్నావా, టెన్త్ క్లాస్ చదివినావా? మరి ఇంగ్లీష్ డిక్షనరీలో తెలుగు ఉంటుందా? ఇంగ్లీష్ నువ్వు చదివిన దాంట్లో ఉంది, లేకపోతే మెయిన్ బుక్ ఉంటుంది, దాంట్లో తెలుగులో రాసి ఉంటుంది ఏమన్నా?
తర్జుమా ఉంటది కదన్నా, ఉదాహరణ చూడాలి
తర్జుమా తర్జుమా మనం చేసుకోవాలి తప్ప దాంట్లో తర్జుమాలు ఉండవు ఇంగ్లీష్ లో, ఇంగ్లీష్ బుక్ లో. అర్థమైందా?
ఇంగ్లీష్
అలానే అలానే సంస్కృతంలో తెలుగు అనేది ఉండదు. తెలుగు అనేది రెండు మూడు వేల సంవత్సరాల క్రితమే తెలుగు భాష వాడారు. సంస్కృతం ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి ఇది క్రియేట్ చేసిన వాక్యం తప్పితే ఇది వేదాల్లో కానీ హిందూ గ్రంథాల్లో కానీ లేదు ఇది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకెందుకు మాట్లాడు మతము?
మతం ఎందుకు మారినావు అంటున్నావా? మమ్మల్ని నీతి సత్య మార్గం అని తెలుసుకున్నా
ఏంటది మాకు కూడా తెలుసు, మేము తెలుసుకుంటాం కదా.
అంతేనా? నీకెందుకు తెలియదు? నువ్వు పద్దెనిమిది సార్లు బైబుల్ చదివినావు నీకు తెలియదా?
సత్య మార్గం అంటే ఏంటిది?
చదవని చదివితే నీకు తెలియదు.
ఆ బాబు నేను చదివానులయ్యా, నాకు ఏం కనపడలేదు అట్లా మంచి నేను చదివితే తెలుసుకుందామని.
అయితే నువ్వు ఒక విషయం చెప్తానవా?
ఆ
ఇగో చక్కటి బియ్యం ఉన్నాయినా కొన్ని మెరుగలు వెళ్తాయి.
నేను అది కాదంటుంటే నీకేమైనా బైబిల్ నుంచి నీకు నచ్చిన అంశాలు టకటకా చెప్పు.
ఇప్పుడు నేను నువ్వు వెయ్యి పదిహేను.
ఇదిగో ఉదాహరణలు నాకు వద్దు స్వామి, నీకు బైబిల్లో ఏమైనా బైబిల్ నుంచి చెప్పు. నేను నేను బొచ్చెడు చెబుతా హిందూ గ్రంథాల నుంచి, నీకు రామాయణం చెప్తా, భారతం నేను చెప్తా, మంచి మంచి.